నూట ముప్పై ఐదు మంది Tdp ఎమ్మెల్యేల్లో అత్యంత వివాదాస్పద నేతగా ముద్రపడిన తిరువూరు ఎమ్మెల్యే Kolikapudi Srinivasa Rao మరో వివాదాన్ని రాజేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన నుంచి అందరికీ టార్గెట్ అయిన ఎమ్మెల్యే ఈసారి తానే టార్గెట్ ఫిక్స్ చేశారు. తన సహచరులతో ఉద్యోగుల్లో టార్గెట్ చేస్తే కిక్కు ఏముంటుందని భావించారేమో కానీ ఏకంగా అధిష్టానంపైనే గురిపెట్టారు. తన డిమాండ్ను నెరవేర్చకపోతే రాజీనామా చేస్తానంటూ tdp అధిష్టానానికి అల్టిమేటం జారీ చేశారు. దీంతో తిరువూరు రాజకీయం మరోసారి ఆసక్తికరంగా మారింది. ఎమ్మెల్యేగా గెలిచిన తొలి రోజు నుంచే వివాదాలతో సహవాసం చేస్తున్న తిరువూరు శాసనసభ్యుడు కొలికిపూడి గత నెల రోజులుగా కాస్త విరామం ఇచ్చారు. వరుస వివాదాలతో తలనొప్పిగా మారిన కొలికిపూడిపై పార్టీ క్రమశిక్షణ సంఘం విచారణ చేపట్టిన తరువాత కాస్త వెనక్కి తగ్గినట్లు కనిపించింది. అయితే ఇప్పుడు అకస్మాత్తుగా కొలికపూడి జూలు విధించారు. తన మాట నెగ్గాలని పంతం పడుతున్న ఎమ్మెల్యే కేఎస్ఆర్ తిరువూరికి చెందిన సీనియర్ tdp నేత రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయాలని అధిష్టానానికి అల్టిమేటం జారీ చేస్తున్నారు. రమేష్ రెడ్డిపై తాను ఫిర్యాదు చేసి పది రోజులు అవుతున్నా పట్టించుకోలేదని, నలభై ఎనిమిది గంటల్లో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించి కాకరాజేశారు ఎమ్మెల్యే. ఓ గిరిజన మహిళతో tdp నేత అసభ్యకరంగా ప్రవర్తించారని, లైంగికంగా వేధించినట్లు ఒక వీడియో వైరల్ అవుతోంది. ఇది స్థానికంగా సంచలనంగా మారడంతో పార్టీలో తీవ్ర చర్చకు దారితీసింది. మరోవైపు బాధితురాలికి బాసటగా తిరువూరులో పలువురు గిరిజన మహిళలు ఆందోళన చేశారు. ఈ విషయంలో బాధితురాలి పక్షాన నిలిచిన ఎమ్మెల్యే శ్రీనివాసరావు tdp నేత రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయాలని పట్టుబడుతున్నారు. పది రోజుల క్రితమే రమేష్ రెడ్డి వ్యవహారాన్ని పార్టీ దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని ఆయన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీంతో బాధితులకు న్యాయం జరగాలని, చేయకపోతే ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తానని భావిస్తున్నట్లు కొలికపూడి అధిష్టానానికి నలభై ఎనిమిది గంటలు గడువు విధించారు. లేకపోతే తాను రాజీనామా చేస్తానని హెచ్చరిస్తున్నారు. ఎప్పుడు అధిష్టానం నుంచి అక్షింతలు వేయించుకునే కొలికపూడి రివర్స్లో పార్టీ అధిష్టానంపై అటాక్ చేయడం tdp లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో కూడా తన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు నడుస్తున్నాయని ఆరోపిస్తూ కొలికపూడి బ్రాందీ షాపుల వద్దకు వెళ్లడం వివాదాస్పదంగా మారింది. ప్రభుత్వంలో ఉండగా అధికార పార్టీ ఎమ్మెల్యేలు అలా ప్రవర్తించడం సరికాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పుడు కూడా తనపై వచ్చిన ఆరోపణలను లెక్క చేయని కొలికపూడి ఓ tdp నేతను పార్టీ నుంచి బయటకు పంపాలనే లక్ష్యంతో అధిష్టానంపై ఒత్తిడి తేవడం ఉత్కంఠకు దారితీస్తోంది.